పల్నాడు జిల్లా పెదకూరపాడు tdp కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న భాష్యం ప్రవీణ్ నామినేషన్కు అశేష ప్రజానికం తరలిరావడంతో జనసంద్రాన్ని తలపించింది. నామినేషన్ వేసేందుకు భాష్యం ప్రవీణ్ కూటమి పార్టీ నేతలతో కలిసి అమరావతి పట్టణం అంబేద్కర్ కూడలి నుంచి భారీ ర్యాలీగా బయలుదేరారు. అమరావతి అంబేద్కర్ విగ్రహ కూడలి నుంచి ప్రారంభమైన భారీ rally Lingapuram, Parasa, seventy five Talluru మీదుగా పెదకూరపాడు అంబేద్కర్ విగ్రహ కూడలి, పెదకూరపాడు ఎంఆర్ఓ గారి కార్యాలయం వరకు సాగింది. ఈ ర్యాలీలో పల్నాడు జిల్లా tdp నేత మాజీ M L A Kommalapati Sridhar, Narasaraopet T D P M P అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, కూటమి నేతలు బోనబోయిన శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం పెదకూరపాడు తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి భాష్యం ప్రవీణ్ నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, భాష్యం ప్రవీణ్ మీడియాతో మాట్లాడారు. పెదకూరపాడు నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం జెండా ఎగరవేయటం ఖాయమని వారిరువురు ధీమా వ్యక్తం చేశారు.
అద్భుతంగా జరిగింది ఈరోజు పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్ గారి నామినేషను. పెద్ద ఎత్తున జనమంతరూ కూడా తరలి వచ్చి ఆయన ఆశీర్వదించడం జరిగింది. ఈరోజు ఇంత ఎండలో, మండే ఎండలో కలిసి వచ్చిన పెదకూరపాడు ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే ఉత్సాహాన్ని వచ్చే పద్దెనిమిది రోజులు కూడా కంటిన్యూ చేసే విధంగానే ముందుకు పోతాము. తప్పకుండా కూడా తప్పకుండా కూడా మే పదమూడో తారీఖున అద్భుతంగా ఎలక్షన్ చేస్తాము. మంచి ఫలితం వస్తుందని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు ఏ విధంగా అయితే ఇక్కడికి వచ్చారో దాన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది. మంచి ఫలితం మే పదమూడో తారీఖున బాగా ఎలక్షన్ జరుగుతుందని అనిపిస్తూ ఉంది. తప్పకుండా అవుతుందని అనుకుంటాం.
అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ గారికి, bjp ఆలోకం సుధాకర్ గారికి, అట్లానే janasena రామకృష్ణ గారికి, అట్లానే తెలుగుదేశం, janasena, bjp నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయటానికి, అట్లానే నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ, ప్రజలందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, అట్లానే ఎంపీ గారికి, అట్లానే వచ్చిన అతిథులకి, షరీఫ్ గారు వచ్చారు, అట్లానే వంగవీటి రాధా గారు వచ్చారు, అట్లానే పిల్లి మాణిక్యాలరావు గారు వచ్చారు, అట్లానే శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చారు janasena పార్టీ నుంచి. ఇట్లా ప్రముఖులందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఇదే ఉత్సాహాన్ని మా కార్యకర్తలు మే పదమూడు వరకు కొనసాగించి మే పదమూడున జరగబోయే ఎలక్షన్లో బాక్సు బద్దలయ్యేలాగా ఓట్లు వేసి, సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని ఆశిస్తున్నాను.